ఈ ఫోటో పెట్టారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించకుండా ఇక్కడ ఉన్నటువంటి కొంత శక్తులు రంజిత్ కుమార్ లాంటి వ్యక్తి వస్తే మా యొక్క ఆగడాలకు అడ్డుపడతాయని చెప్పేసి ఒక ఉద్దేశంతో, కుట్రతో రాజకీయంగా నన్ను బొందబెట్టాలనే ప్రయత్నం చేసినారు. నాకు రాకుండా అడ్డుకున్నారు, కుట్ర చేసినారు. సేమ్ నా సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి, పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి మా నాయకత్వాన్ని ఎదగనీయకుండా చేస్తూ, ఈ ప్రాంతంలో మేము మొదటి నుంచి కూడా ఎవరు అవునన్నా కాదన్నా ఈ ప్రాంతంలో ప్రశ్నించే స్వభావాన్ని నేర్పినాం. పేద వర్గాలను చైతన్యవంతులు చేసినాం. అట్టడుగు వర్గాల తరఫున ప్రశ్నించే గొంతుకగా నిలబడ్డాం. ఈరోజు ఆయా గ్రామాలకు వెళ్ళి ఈరోజు కాస్తో కూస్తో ధైర్యంగా నిలబడినామంటే, ధైర్యంగా అడుగుతున్నారంటే, ప్రశ్నిస్తున్నారంటే కేవలం నడిగడ్డ హక్కుల పోరాట సమితి అని చెప్పక తప్పదు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఏమాత్రం ఈ ప్రాంతంతో సంబంధం లేకున్నా, ఎట్లాంటి పోరాట నేపథ్యము లేకున్నా, ఎట్లాంటి చరిత్ర లేకున్నా నేరుగా ఈ ప్రాంతంకి వచ్చేసి మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేస్తూ ఒకవైపు అవమానం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న వాళ్ళు కూడా అప్రోచ్ అయితే మేము కూడా పూర్తిగా సరే మీరు మద్దతా లేకుంటే రావడమా అంటే కూడా ఎక్కడ సరైన మేము చెప్పినటువంటి అంశాలు ఏదైతే, ఎందుకోసం అంటే ఒక రాజకీయంగా నిర్ణయం తీసుకున్నప్పుడు రాజకీయ భవిష్యత్తు చూడాల్సి వస్తుంది, కార్యకర్తలను కాపాడుకోవాల్సి వస్తుంది, భవిష్యత్తులో రాజకీయంగా మేము ఏ రకంగా ముందుకెళ్లాల్సి వస్తుంది, వీటితో పాటు ఏ వేదిక ద్వారా అయితే మేము ప్రజల తరఫున ప్రశ్నించగలుగుతామో, కొట్లాడగలుగుతామో, ప్రజలకు న్యాయం చేయగలుగుతామో, మేము అనుకున్నటువంటి లైన్ ముందుకు తీసుకెళ్ళగలుగుతామో, అట్లాంటి అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేము తప్ప ఇంకెవరు కూడా ఎదగొద్దు, మేమే బహుజన నాయకత్వం అనేటువంటి ఒకవైపు విర్రవీగుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి అవమానకర రీతిలో భారతీయ జనతా పార్టీ కూడా పెద్ద మనసు చేసుకొని మాలాంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలని ఒక ఉద్దేశంతో మీలాంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా మీ వాయిస్కి ఇక్కడ ఉంటుంది, ప్రతిభకు అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించడం జరిగిన మాట వాస్తవం. సో ఇప్పటికి మేము ఒకటే అనుకున్నాం, నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఉంటూనే ఇండివిజువాలిటీని కాపాడుకుంటూనే రాబోయే నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థికి శ్రీ భరత్ ప్రసాద్ గారికి మద్దతు ప్రకటించాలని నిర్ణయించుకున్నాం.
అయినా పనిచేసేది ప్రజల కోసమే, ఏ సంఘమైనా పనిచేసేది ప్రజల కోసమే. ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా ప్రజల కోసం అత్యద్భుతంగా పనిచేస్తున్నందున రంజిత్ గారు మరియు ఆయన టీం, వాళ్ళ జిల్లా నాయకులు అందరికి కూడా ఈరోజు ఆహ్వానం తెలుపుతూ మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలో భారతదేశం ఒక గొప్ప స్థానానికి వెళ్ళాలంటే భారతదేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పరిస్థితుల్లో 400 సీట్లలో నాగర్ కర్నూలు ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక యువకుడిగా నేను ఈరోజు అందరినీ అభ్యర్థిస్తున్నా, రంజిత్ లాంటి నాయకులు భారతీయ జనతా పార్టీలోకి వస్తే భవిష్యత్తులో మంచి రాజకీయ అవకాశాలు ఉంటాయని నేను అరుణమ్మ గారి తరఫున అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు నడిగడ్డ గురించి, పోరాటాల గురించి. కానీ ఈ నడిగడ్డకు అభివృద్ధి చేయాలంటే కేవలం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాబోతుంది, బీజేపీ ద్వారానే సాధ్యం. అందుకోసమే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండి ఇక్కడ కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదిస్తే భవిష్యత్తులో నడిగడ్డ అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరికీ.